నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రధానమైనది మనం చూసుకుంటే మహిళలకు ఫ్రీ బస్. ఎందుకు ప్రధానమైనది అని చెప్పాల్సి వస్తుందంటే, తెలంగాణలో కాంగ్రెస్ వచ్చి మహిళలకు ఈ ఫ్రీ బస్ పెట్టి అధికారంలోకి రావడం జరిగింది. అలాగే కర్ణాటకలో చూసుకున్న మహిళలకు ఫ్రీ బస్ పెట్టి కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగింది. సో దాన్ని ఫాలో చేస్తూ కూటమి కూడా మేనిఫెస్టోలో మహిళలకు ఫ్రీ బస్ అనేది పెట్టడం జరిగింది. అయితే తెలంగాణలో ఈ హామీ ఇచ్చాక ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో విత్ ఇన్ వన్ వీక్లోనే ఇంప్లిమెంట్ చేశారు. అలాగే కర్ణాటకలో విత్ ఇన్ వన్ మంత్లోనే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఏవైతే కర్ణాటక లేదంటే తెలంగాణ తీసుకున్న డెసిషన్స్ లాగానే గవర్నమెంట్ వచ్చిన వెంటనే కూడా వెంటనే ఈ ఫ్రీ బస్ అయితే అమలవుతుంది అని చెప్పి ఆశపడడం జరిగింది. అయితే అక్కడ ఉన్నది chandrababu naidu గారు కాబట్టి ఖచ్చితంగా వెంటనే అమలు అవ్వడానికి అవకాశం లేదు. అయితే రవాణా శాఖ మంత్రి కూడా దీన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చాలా ఆతృపడ్డారనమాట. అయినప్పటికీ కూడా chandrababu naidu ఈ విషయంలో తాజాగా ఒక సమీక్ష నిర్వహించడం జరిగింది. అయితే రవాణా శాఖ మంత్రి ఆ ఆతృతకి కారణం ఏంటంటే, ఒకవేళ ఈ ఫ్రీ బస్ వెంటనే ఇంప్లిమెంట్ చేస్తే ఆయనకి ఆ పేరు రావడానికి అవకాశం ఉంటుంది, ఆ నేమ్ ఆయన ఖాతాలో పడుతుంది కాబట్టి ఆయన తొందరపడడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మనం చూసుకుంటే తల్లికి వందనం అనేది నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఆ ఇసుక ఫ్రీ ఇసుక అన్నారు, దానికి ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో మనకు తెలుసు. అయితే మనం చూసుకుంటే ఆల్రెడీ గతంలో త్రీ టైమ్స్ chandrababu naidu గారిని సీఎంగా చూసినప్పుడు కూడా ఏదైనా ఫ్రీబీస్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఏదో విధంగా పోస్ట్ పోన్ చేయడం, ఫైవ్ ఇయర్స్లో లాస్ట్ ఇయర్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, అంటే ఎప్పుడైతే కరెక్ట్గా ఎలక్షన్స్ వస్తాయో దాని ముందు ఇంప్లిమెంట్ చేయడం, ప్రతి ఒక్కటి చూస్తూ వస్తున్నాం. అయినప్పటికీ కూడా ఆంధ్ర ప్రజలు నమ్మి ఈసారి మరొకసారి ఆయన గెలిపించడం జరిగింది. అయితే ఫ్రీబీస్ విషయంలో మనం ఒకసారి చూసుకుంటే అన్నా క్యాంటీన్లే చూసుకుంటే అన్నా క్యాంటీన్లు కూడా ప్రభుత్వం సొమ్ముతో నడిపించిన పరిస్థితి లేదు. ఇప్పటికీ దాతలు ఇస్తున్న సొమ్ముతోనే నడిపిస్తున్నారు. అంటే ఆ విధంగా chandrababu naidu ఫస్ట్ నుంచి కూడా ఫ్రీబీస్ కి వ్యతిరేకం, ఏదో ఒక విధంగా వాయిదా వేస్తూ ఏ విధ ఏదో ఒక విధంగా సమీక్షలు నిర్వహిస్తూ ఈ రోజు రేపు ఎల్లుండు అని చెప్పి కాలక్షేపం చేసే పరిస్థితి మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. అయితే తాజాగా రవాణా శాఖకు సంబంధించి ఒక సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షలో chandrababu naidu ఏం చెప్పారంటే, ఏదైతే తెలంగాణలో లేదంటే కర్ణాటకలో, తమిళనాడు, అలాగే ఢిల్లీ, పంజాబ్లో ఈ రాష్ట్రాల్లో ఫ్రీ బస్ అనేది అమలవుతుంది. అయితే ఈ రాష్ట్రాలకు వెళ్ళి అక్కడున్న పరిస్థితులను సమీక్షించి అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ అయితే ఇవ్వాలి అని చెప్పి కోరినట్లు తెలుస్తోంది. ఆ రిపోర్ట్ అనంతరం ఈ ఫ్రీ బస్ అనేది ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలా, ఏ విధంగా అమలు చేయాలి, మహిళలకంటూ ఒక ఫ్రీ బస్ వేయాలా, ఏ విధంగా అనేది ఆ ఒక డెసిషన్కి వద్దామన్నట్టు chandrababu naidu ఒక నిర్ణయానికైతే వచ్చినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అయితే పూర్తిగా రాజకీయ విశ్లేషకులు పెదవి విరుస్తున్న పరిస్థితి. ఎందుకంటే chandrababu naidu ఫస్ట్ నుంచి కూడా ఈ విధంగానే కాలయాపన చేసే ఆ కార్యక్రమమే చేస్తారు తప్ప ఏదైనా ఇచ్చిన హామీని వెంటనే అమలు చేసే ఆ హిస్టరీ అయితే గతంలో లేదు. అలాంటిది ఇప్పుడు ఇవ్వడానికి ఎంతవరకు అవకాశం ఉంది అని అంటున్న పరిస్థితి. ఎందుకంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళి అధ్యయనం చేయాల్సినంత బిగ్ మ్యాటర్ కాదు ఇది అనేది. ఎందుకంటే ఫ్రీ బస్ అంటే దానికి వచ్చే సమస్యలు కానీ లేదంటే ఏ ఏం చేస్తే ఈ సమస్యలు తీరుతాయి అనేది ప్రతి ఒక్కరికి తెలిసి తెలిసిన విషయం. ఎందుకంటే మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిన వెంటనే ఖచ్చితంగా మహిళా ప్రయాణికులు పెరిగే అవకాశం ఉంటుంది. మహిళా ప్రయాణికులు పెరుగుతారు కాబట్టి ఖచ్చితంగా బస్సుల సంఖ్య పెంచాల్సిన అవసరం ఉంటుంది. అట్ the same time ఏవైతే ఆటో రిక్షాస్ ఉంటాయో వీళ్ళకి కొంచెం ఖచ్చితంగా కొంత ఆ వ్యాపారం తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మెట్రో ఉంటే మెట్రో ట్రైన్స్ కూడా ఖచ్చితంగా రష్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా మంది మహిళలు ఫ్రీ బస్సులోనే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి. అట్ the same time ఈ కాలేజీలకు వెళ్ళే పిల్లలైతే కానీ ఉద్యోగస్తులకు కానీ ఖచ్చితంగా కొంతమందికి ఇబ్బంది తప్పదు. అంటే ఎవరైతే పురుషులు ఉంటారో వీరికి ఖచ్చితంగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. దీంతో బస్సుల సంఖ్య పెంచితే ఈ ఇబ్బందులన్నీ ఎదుర్కోవచ్చు. సో దీనికోసం పక్క రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలకు వెళ్ళి అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇచ్చి దీని తర్వాత డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి ఇది అయినా ఈ సంవత్సరంలో నెరవేరుస్తారా, లేదు అంటే దీన్ని కూడా నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అని పోస్ట్ పోన్ చేస్తూ కరెక్ట్గా మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే ముందు అమలు చేస్తారా అనేది చూడాల్సి ఉంది. Keep watching Volga News.